Hi friends, welcome to Kostha Kitchen. ఈరోజు ఎంతో రుచికరమైన నార్త్ ఇండియా స్టైల్లో క్యారెట్ పిస్తా స్వీట్ని చేసి చూపించబోతున్నా. దీనికి కావలసిన పదార్థాలు పాలు, పంచదార, బియ్యం, పిస్తా, క్యారెట్, నెయ్యి, కుంకుమ పువ్వు. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక బౌల్లోకి చిన్న కప్పు రైస్ తీసుకొని దానిలో వాటర్ పోసి శుభ్రంగా కడగండి. తరువాత కడిగిన రైసులోకి రైస్ ములిగేంత వాటర్ పోసి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాని మీద కడాయిని పెట్టి కడాయి వేడెక్కిన తర్వాత దానిలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని పోయండి. నెయ్యి కాగిన తర్వాత అందులో ఆల్రెడీ తురుము పెట్టుకున్న క్యారెట్ తురుమును వేసి కలపండి. క్యారెట్ బాగా వేగిన తర్వాత అందులో నానబెట్టి ఉంచిన బియ్యాన్ని వీడియోలో చూపిస్తున్నట్లు పిసుకుతూ ఆ బియ్యాన్ని కడాయిలో వేసి బాగా కలపండి. బియ్యం కూడా బాగా వేగిన తర్వాత అందులో ఒక లీటర్ పాలు పోసి బాగా మరగనివ్వండి. కొంచెం కుంకుమ పువ్వు వేసి కలపండి. కుంకుమ పువ్వు లేకపోయినా పర్వాలేదు, అది ఆప్షనల్. ఇప్పుడు అందులో హాఫ్ కప్ పంచదారను వేసి కలపండి. అలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న పిస్తా ముక్కలను కూడా వేసి కలపండి. రైస్ అంతా బాగా ఉడికి దగ్గరకు వచ్చేంతవరకు కలుపుతూ ఉండండి.
ఇది చాలా తక్కువ టైంలో చేసుకునే రెసిపీ. ఇది అప్పుడప్పుడు ఇంట్లో చేస్తూ ఉండండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూసారుగా, చాలా తక్కువ ఐటెంలతో పదే పది నిమిషాల్లో మనం ఈజీగా తయారు చేసుకునే మంచి రుచికరమైన స్వీట్. అంతే అండి, ఎంతో రుచికరమైన క్యారెట్ పిస్తా స్వీట్ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you. Thank you for watching.